Audio Jungle.
గ్రామీణ ప్రాంతంలో పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందించేందుకు తపస్య విద్యాసంస్థలను ఏలూరు జిల్లా కామవరపుకోటలో స్థాపించినట్లు ఆ సంస్థ చైర్మన్ తోకల రాజేష్, డైరెక్టర్ జగన్లు తెలిపారు. ఇటీవల సంస్థ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు.
తపస్య విద్యా సంస్థలని ఆహ్వానం అందించి అందరూ వచ్చినందుకు గాను అందరికీ మా తరపున నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇక్కడ ఈ తపస్య గ్లోబల్ స్కూల్ పేరుతో ప్రారంభించడానికి ముఖ్య కారణం చదువు అందుబాటులో ఉంటాకి, ప్లస్ కార్పొరేట్ కావాల్సినటువంటి అన్ని హంగులతో అందుబాటులో ప్రతి ఒక్కరు ఉపయోగపడాలనే సద్దు సదుద్దేశంతో ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఒక చదువు ప్లస్ గేమ్స్ ప్లస్ మన యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో ప్రతి యాక్టివిటీ కూడా చేయటానికి ఆలోచన తీసుకున్నాము. దూరం ఎక్కడికో వెళ్ళి ఏదో ఫీజులతో ఏదో సాధించకుండా ఇక్కడ కామవరపుకోటలో అందుబాటులో ఉంటే మనం కామవరపుకోటకి ఏదైనా చేయాలన్న ఉద్దేశం, ఇక్కడ పూర్తిగా కార్పొరేట్కి సంబంధించిన పూర్తి హంగులతో స్కూల్ పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఎల్కేజీ టు ఇంటర్ వరకు స్టార్ట్ చేయడం జరిగింది. మనకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు, బస్సులు కానీ, ఫెసిలిటీస్ కానీ, నార్త్ ఇండియన్స్ టీచర్స్ కానీ, ఎల్కేజీ యూకేజీకి నర కేరళ టీచర్స్ని కానీ తీసుకోవడం జరుగుతుంది. అందుబాటు ధరలో ఎవరికి ఇబ్బంది లేకుండా, అట్ the same time మాకు ఇబ్బంది లేకుండా నడపడానికి ఆలోచించుకుంటున్నాం. వరకు ప్రెస్ మీట్ పెట్టకపోవడానికి కానీ తీసుకోకపోవడానికి కానీ కారణం ఏంటంటే, మాకు పర్మిషన్, పూర్తి పర్మిషన్ వచ్చి మేము మాట్లాడతాకి టైం కోసం ఇప్పటి వరకు. రేపు పద్దెనిమిదో తారీఖున అఫీషియల్గా స్కూల్ స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ కావాల్సింది ఏదైనా ప్రతి దాన్ని ఓవర్కమ్ చేసుకుని ఏదైతే ఇవ్వాలో దాన్ని ప్రతిదీ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ముందుగా మా విన్నపాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ మా ధన్యవాదములు. అలానే మేము ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి అతి ముఖ్య కారణము కామవరపుకోట ప్రజలు సంతోషించదగ్గ విషయము, కామవరపుకోట పిల్లల భవిష్యత్తు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న పిల్లల భవిష్యత్తు ఏదైతే ఉందో ఆ భవిష్యత్తును అత్యద్భుతంగా తీర్చిదిద్దడానికి మేము ఈరోజు కంకణం కట్టుకోవడం జరిగింది.
ఆ మాటల రూపం నుంచి చేతల రూపంలోకి మార్చడానికి ధీటుగా తపస్య విద్యా సంస్థలు, తపస్య గ్లోబల్ స్కూల్ మరియు తపస్య జూనియర్ కాలేజ్, నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలకందరికీ సదుద్దేశమైన, అద్భుతమైన, మంచి నాణ్యమైన విద్యను అందించాలనే సదుద్దేశంతో ఈరోజు తపస్య విద్యా సంస్థలను కామవరపుకోటలో స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఈ విద్య అనేది కార్పొరేట్ స్కూల్స్, కార్పొరేట్ కాలేజెస్ వచ్చాక చాలామందికి దూరం అయిపోయినటువంటి పరిస్థితి. దాన్ని అందరి పిల్లలకి దగ్గర చేయాలనే ఉద్దేశంతో నేను మరియు రాజేష్ గారు కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏమనంటే, ప్రతి విద్యార్థి లక్షల లక్షల కోట్లు కోట్లు ఫీజులు కట్టినప్పటికీ కూడా మంచి ర్యాంక్స్ రాక జాతీయ స్థాయి, అంతర్జాతీయ పోటీ పరీక్షల్లో వెనకబడే పరిస్థితి నెలకొంటుంది. దీనికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే పిల్లల బట్టి విధానానికి అలవాటు పడడం. ఈ బట్టి విధానం నుంచి పిల్లలు ఎప్పుడైతే బయటకు వస్తారో ఆ రోజు మాత్రమే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే అలానే ప్రపంచంలోనే అత్యున్నత స్థాయికి వెళ్తుందని ఖచ్చితంగా మేము భావిస్తున్నాం. ఆ భావాన్ని పునాదిగా తీసుకుని మేము తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏంటంటే, తపస్య గ్లోబల్ స్కూల్ ద్వారా ఎడ్యుకేషన్లో పిల్లలు అత్యున్నతమైన ప్రతిభను కనపరచాలని, అలానే తపస్య జూనియర్ కాలేజ్ ద్వారా జాతీయ అంతర్జాతీయ పోటీ పరీక్షలైనటువంటి ఐఐటి, జేఈ, నీట్ అంటే ఇంజనీరింగ్ కానీ మెడికల్.